Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్ శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి sorakaya mamidikaya pulusu అండి. మీరు ఈ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేసింటే కింద డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ sorakaya mamidikaya pulusu అయితే చింతపండు పులుసు కంటే మామిడికాయ పులుసుతోనే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చికెన్ కంటే చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకొని ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వాటిని మగ్గించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను సొరకాయని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని ఆయిల్లో మగ్గనించుకోవాలి. సొరకాయ కొంచెం త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో డెఫినెట్గా అందరికీ బాగా నచ్చుతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్లో కొంచెం మగ్గాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కర్రీకి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకొని పసుపులో మగ్గించుకుంటే కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతుంది. సాల్ట్ పసుపు వేసాం కాబట్టి కొంచెం బాగా మగ్గాక ప్లేట్ మూసేసి త్వరగా మగ్గుతాయి. నెక్స్ట్ వచ్చేసి మన స్పైసీకి తగ్గ కారం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పులుపు యాడ్ చేసాం కాబట్టి కారం, ఉప్పు అన్నీ కొంచెం ఎక్కువనే పడుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కారం ఎక్కువ వేస్తేనే మనకి పులుపు అంతగా తెలియదు, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి కారం కొంచెం వేసాక నూనెలో కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనకు తగ్గట్టుగా ఎంత జ్యూసీగా కావాలనుకుంటే అంత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సొరకాయ ముక్కల్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం సొరకాయ ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి, నూనెలో మగ్గిచ్చేసాం కాబట్టి కొంచెం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అది కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవడమే. కర్రీ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు చింతపండు పులుసుతో తినొచ్చు, కానీ మామిడికాయ పులుసుతో ఒక్కసారి తినండి, డెఫినెట్గా నచ్చుతుంది ఇంట్లో వాళ్ళందరికీ. ఫైనల్గా మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ముందే వేసుకున్నామనుకో సొరకాయ ముక్కలు ఉడకవు, పులుపు కాబట్టి. ఫైనల్గా వేసేసుకొని వీటికి కొంచెం మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు త్వరగానే మగ్గిపోతుంటే మనకు జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా రైస్లోకి బాగుంటుంది. లేదంటే కొంచెం తిక్కుగా కావాలనుకుంటే ఇంకా కొంచెంసేపు ఉడికించుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంతేనండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా అయిపోతుంది. జొన్న రొట్టెలే కానీ రైస్లో కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు యూజ్ అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. చాలా సింపుల్గా, చాలా ఈజీగా నేను కొంచెం దగ్గరికైనా చేశాను. జొన్న రొట్టెలే కాబట్టి చాలా టేస్టీగా ఉంది. ముక్క ముక్క తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Bye bye.